పెద్ద ఇదేం కాదు కాని నాకు నాకు తెలిసిన మాట ఈ ప్రభుత్వం అనవసరంగా ఊరికే హిందూయిజం మీద హిందూయిజం మీద హిందూయిజం హిందూయిజం అంటుంది అసలు దీన్ని ఎందుకంటే అమ్మని అమ్మాని పిలవడం తప్ప అండి మనం చేసే తప్ప కన్నతల్లిని అమ్మాయిని పిలుచుకుంటున్నాం అంతేగాని ఆలక మళ్ళీ అమ్మని పిలవడానికి సిగ్గుపడి అమ్మలే సిగ్గుపడుతూ మమ్మీని పిలిపించుకునే సంస్కారం కాదు కదా అసలు ఏంటి హిందుత్వం దీని గురించి హిందూయిజం మీద ఎందుకు ఇంత రెవల్యూషన్ నాకు అర్థం కాదు బేసిక్గా ప్రపంచ దేశాల్లో ఏ దేశమైనా మన దేశాన్ని ఇండియా అని పిలుస్తుంది మన గర్భశత్రు ఎవరండి పాకిస్తాన్ ఆయన మైక ముందు కూర్చుని హిందుస్థాన్మే అంటారు మన గర్భశత్రువే హిందూ దేశం ఒప్పుకుంటుంది ఇంకెందుకని దీని గురించి డిస్టర్బెన్స్ అనవసరంగా పిచ్చోళ్ళు కాదు పిచ్చి మాటలు కాదు రెండు ఈ హిందూయిజాన్ని నశించాలి హిందూయిజం ఉగ్రం కాదు అని అనేటువంటి వీళ్ళే పైన పరిపాలిస్తూ వారి స్పీచ్ అంతా అయిన తర్వాత జై హింద్ అంటాడు రదేంటూ నాకు అర్థం కాదు మరి ఇం కాదు హిందువులు మాట్లాడకూడదు హిందువుతో డామినేట్ చేసేప్పుడు మరి ఇవ్వందిగా ఈ జై హింద్ అంటున్నాం అందుకనే అర్థం ముందు కూర్చుని అందంగా ఉన్నాం అనుకోవద్దు